పిక్చర్ అభి బాకీ హై అంటారు. అలాగే రఘురామకృష్ణరాజు గారి విషయంలో ఇంకా పిక్చర్ బాకీగానే ఉంది, క్లారిటీ లేదు. కాకపోతే నామినేషన్ ముహూర్తం మాత్రం ఆయన పెట్టేసుకున్నారు. ప్రస్తుతం ఆయన టీడీపీ నాయకుడు, టీడీపీలో చేరారు కాబట్టి. కాకపోతే టీడీపీ అభ్యర్థి అవుతారా, ఎక్కడి నుంచి అవుతారా అనేది క్లారిటీ లేదు. కాకపోతే ఆయన ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. ఎందుకంటే బీజేపీ ఎలాగ అవకాశం ఇవ్వలేదు, టీడీపీలో చేరిపోయారు కాబట్టి ఇప్పుడు టీడీపీ అవకాశం ఇవ్వాలి. ఉండి నుంచి ఇస్తుందా లేదంటే నరసాపురం తీసుకుని నరసాపురం నుంచి ఇస్తుందా ఏంటి అనేది క్లారిటీ లేదు. కాకపోతే ఈ నెల 22వ తేదీన మాత్రం ఆయన నామినేషన్ వేసేస్తున్నారు. ఆ ముహూర్తం అయితే పెట్టేసుకున్నారు నామినేషన్ వేసేయడానికి. మరి ఆయనకి బీఫామ్ ఎవరిస్తారు అంటే టీడీపీయే ఇవ్వాలి. కానీ ఎక్కడి నుంచి ఇస్తుంది, ఏ నియోజకవర్గం నుంచి వస్తుంది? కాసేపు ఉంగుటూరు అంటున్నారు, కాసేపు ఉండి అంటున్నారు, మళ్ళీ కాసేపు లేదు నరసాపురం ఎంపీ అంటున్నారు. ఆల్రెడీ అక్కడ నరసాపురం ఎంపీ అభ్యర్థిగా, కూటమి అభ్యర్థిగా బీజేపీ నుంచి శ్రీనివాస్ వర్మ ఉన్నారు. ఆయన ఆల్రెడీ ప్రచారం చేసుకుంటున్నారు. కానీ ఈయన మాత్రం ఇంకా క్లారిటీ ఇవ్వట్లేదు. అందరూ మిత్రులే, మళ్ళీ అందరూ రాజుగారులే. అక్కడ ఉండిలోనూ రాజుగారే, ఇక్కడ రాజుగారే, ఈయన రాజుగారే. కానీ సీట్ ఎక్కడ వస్తుందో తెలియదు. ఇది కాకుండా ఏమన్నా కొత్త ప్లేస్ ఏమన్నా ప్రకటిస్తారా? కాకపోతే ఈయన నామినేషన్ అయితే రెడీ అయిపోయారు. కాకపోతే ఆయన అసెంబ్లీ నుంచి వేస్తారా నామినేషన్, లోక్సభ నుంచి వేస్తారా ఏంటి అనేది ఇంకా క్లారిటీ లేదు. కానీ నామినేషన్ డేట్ అయితే ఫిక్స్ చేసుకున్నారు. ఇది చాలా విచిత్రంగా ఉంది, చాలా వెరైటీగా ఉంది. ఈ సస్పెన్స్కి మరి ఎప్పుడు ఫుల్ స్టాప్ పెడతారో రఘురామకృష్ణరాజు గారు చూద్దాం.